బహిరంగంగా మనోహరంగా ఉన్నప్పటికీ వెనుక క్రూరంగా ఉండే పురుషులు ఈ ఎనిమిది లక్షణాలు కలిగి, charming in the public but cruel behind the closed doors. పబ్లిక్కి ఆకర్షణగా కనిపిస్తారు, బాగా కనిపిస్తారు, కానీ వ్యక్తిగతంగా ఇంట్లో మాత్రం క్రూరత్వంతో భార్యా బిడ్డల్ని హింసించడం, తల్లిదండ్రులు హింసించడం, ఇలా చేసే వాళ్ళని ఎలా కనిపెట్టాలి? రెండుగా ఉంటారు ఇప్పుడు. ఇది పురుషుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ వ్యక్తులు స్నేహపూర్వక ముఖభాగాన్ని ప్రదర్శిస్తూ బహిరంగంగా హృదయాలను మనసులను దోచుకుంటూ, కానీ క్లోజ్డ్ డోర్స్ పర్సనల్గా ఉన్నప్పుడు మూసివేసిన తలుపుల వెనుక కఠినమైన క్రో కోణాన్ని మాత్రమే బహిర్గతం చేస్తారు. వీళ్ళని మనం మేకవన్నె పులులు అనవచ్చు, లేదా గోముఖ వ్యాఘ్రం అనవచ్చు. ఈ ద్వంద్వత్వాన్ని గుర్తించడం సవాలుగా ఉంటుంది. చాలా కష్టం గుర్తించడం. బయట అందరూ గొప్పవాడు, మంచివాడు, చాలా చామింగ్గా ఉన్నాడని పార్టీల్లో అనుకుంటూ ఉంటాం, కానీ ఇంటి దగ్గర ప్రవర్తన వేరుగా ఉంటుంది. ఎందుకంటే వారి బహిరంగ ప్రవర్తన తరచుగా వారి వ్యక్తిగత ప్రవర్తనకు పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. అయితే దాగి ఉన్న క్రూరత్వాన్ని సూచించే ఈ సూక్ష్మ సంకేతాలు ఎనిమిదిని మనం ఒక్కొక్కటే చెప్పుకుంటూ పోదాం. పబ్లిక్ ఇమేజ్లో వాళ్ళు మాస్టర్స్. పబ్లిక్ ఆకర్షణ, ప్రైవేట్ క్రూరత్వం మధ్య సజావుగా ఉండే అబ్బాయిలు సామాజిక తారుమార్పుని ఒక కళగా మార్చేస్తారు, ఒక ఆర్ట్గా మార్చేస్తారు, మ్యానిపులేషన్ టెక్నిక్. వారు స్పాట్లైట్లో ఉన్నప్పుడు, దృష్టిలో ఉన్నప్పుడు, ఫోకస్డ్గా ఉన్నప్పుడు అప్రయత్నంగా మనోజ్ఞతను, అభిరుచిని, తేజస్సును, తాదాత్మ్యతను ప్రసరింపజేస్తారు. చాలా ఎంపథెటిక్గా, సింపతిగా బయటికి కనిపిస్తూ ఉంటారు. కానీ ఇంట్లో విషయాలు చూస్తే చాలా ఘోరంగా ఉంటాయి. ప్రైవేట్ విషయాలు, ఇంట్లోవే కావద్దు, అతను ప్రైవేట్గా చేసే విషయాలు. So they are the masters of public image. కానీ ఇక్కడ ఏంటంటే ఆ ఆకర్షణ నిజమైంది కాదు.
ఇది నియంత్రణ కోసం ఒక సాధన. It's a tool for controlling people. ఆకర్షణ యొక్క ముఖభాగం వెనుక ఒక చీకటి నిజం ఉంది. బహు వారు బహిరంగంగా ఎలా కనిపిస్తారు మరియు వారు ప్రైవేట్గా ఎలా ప్రవర్తిస్తారు అనే దాని మధ్య భారీ అంతర ఆంతరం ఉంటుంది. విశ్వాసం, ప్రశంసలను సంపాదించడంలో వారు నేర్పు. ఇతరులకు వారి మనోహరమైన బాహ్య మూసివేసిన తలుపుల వెనుక నక్షత్రాల కంటే తక్కువ చర్యల మధ్య వ్యత్యాసాన్ని చూడటం కష్టం. బయటికి బ్రహ్మాండంగా కనిపిస్తారు, చార్మింగ్గా అందరినీ అట్రాక్ట్ చేస్తారు. వాళ్ళ ప్రైవేట్ లైఫ్లో మాత్రం చాలా క్రూరత్వంగా ఉంటారు. బయటికి చాలా నైపుణ్యంగా, సింపథెటిక్గా, ఎంపాతీగా, ఎంపతి ప్రదర్శిస్తూ అందరి పట్ల నవ్వుతూ పేలుతూ మాట్లాడుతుంటారు. కానీ ప్రైవేట్గా చాలా క్రూరంగా ఉంటారు. ఎవరికి ఏ రకమైన సాయం చేయరు. ఎమోషనల్ ఇన్కన్సిస్టెన్సీ, భావోద్వేగ అస్థిరత ఉంటుంది వీళ్ళ. మెరుస్తున్న ఎమోషనల్ రోలర్ కోస్టర్ మరొక టెల్ టేల్ సంకేతం. ఈ కుర్రాళ్ళు తీపి మరియు శ్రద్ధ నుండి చల్లని, స్పష్టమైన, క్రూరమైన కంటి రెప్పలో మారవచ్చు. Within a blink of the eye they change. ఒక స్విచ్ వేసినట్టు తీసినట్టు మారిపోతూ ఉంటారు. ఇది ఉద్వేగభరితమైన సుడిగాలిని తొక్కడం. అది మిమ్మల్ని దిక్కుతోచని స్థితిలో ఉంచుతుంది మరియు ఏం జరిగిందో అని ఆలోచిస్తూ మీ తల గోకడం లాంటిది జరుగుద్ది. మీకు అర్థం కాదు. ఇక్కడ కిక్కర్ ఏంటంటే వారు ప్రపంచం కోసం ఉంచిన వారి మనోహరమైన ముఖభాగంతో ఇది పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది ప్రైవేట్గా. నేను చూసిన దాని నుండి ఈ ఫ్లిప్ ఫ్లాప్ తరచుగా నియంత్రణ కోసం తీరని అవసరాన్ని తగ్గిస్తుంది. ఈ రకంగా బయట ఎట్లా లోన ఇంకో రకంగా మారుతూ ఉంటారు. వారికి అనుకూలంగా విషయాలు సజావుగా సాగుతున్నప్పుడు అవి పార్టీకి ప్రాణం లాంటివి. పార్టీలోకి వస్తే మనోజ్ఞతను కలిగిస్తాయి. కానీ వారు తమ నియంత్రణకు ముప్పుగా భావించినప్పుడు, ఎవరైనా వీళ్ళకి ఛాలెంజ్ చేసినప్పుడు, ఎదురు తిరిగి అడిగినప్పుడు, నువ్వేంటి ఇంట్లో అలా ఉంటున్నావు కదా, బయట ఇలా ఉంటున్నావు అని అడిగినప్పుడు ఆ ఆకర్షణ నేరుగా అసహ్యంగా మారుతుంది. వీళ్ళని ఛాలెంజ్ చేయకూడదు.
సరిహద్దుల పట్ల నిర్లక్ష్యం. ఇతరుల సరిహద్దుల పట్ల వారు నిర్లక్ష్యం వహిస్తారు. బహిరంగంగా మనోహరంగా ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా క్రూరంగా ఉండే పురుషుల యొక్క సాధారణమైన, తరచుగా విస్మరించబడే ఈ లక్షణం వారు వ్యక్తిగత సరిహద్దులను విస్మరించడం. మీ అవసరాలు, కోరికలు, భావాలను సూక్ష్మంగా బహిరంగంగా విస్మరించవచ్చు, లేదా ప్రత్యేకించి వారి సొంత వాటితో సరప సరిపడినప్పుడు వివిధ మార్గాల్లో ఇది వ్యక్తమవుతుంది. మీ ఇన్పుట్ లేకుండా మిమ్మల్ని ప్రభావితం చేసే నిర్ణయాలు తీసుకోవడం నుండి మీ భావోద్వేగాలు, అనుభవాలను తోసిపుచ్చుతారు. నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు అనుకుంటుంది తప్పు, నువ్వు ఊరికే అలా ఫీల్ అవుతున్నావు, నీ ఫీలింగ్ కరెక్ట్ కాదు. సరిహద్దుల పట్ల గౌరవం లేకపోవడం అనేది ఒక రకమైన నియంత్రణ మరియు తాదాత్మ్యం మరియు అవగాహన లేకపోవడాన్ని సూచిస్తుంది. ల్యాక్ ఆఫ్ ఎంపతి కంట్రోలింగ్ బిహేవియర్ని సూచిస్తుంది. మీ సరిహద్దులను గుర్తించడం, నొక్కి చెప్పడం ద్వారా మీరు మిమ్మల్ని మీరు రక్షించుకోవడమే కాకుండా మీ ముందర మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. ఇలాంటి వారి నుంచి దూరంగా ఉండాలి. They are toxic people. Manipulative ఆకర్షణ, మ్యానిపులేటివ్ చామ్. వీళ్ళ పనే మ్యానిపులేషన్ చేయటం. వారు ఒక పీపాలో నుంచి నీళ్లు బయటికి లాగినట్టు, చిన్న గొట్టం నుండి మనోజ్ఞతను ఆన్ చేసి ఒక స్విచ్ ఆన్ చేసినట్టుగా, ఒక సైడు గోముఖ వ్రాగ్యం అన్నాం కదా, ఒక సైడ్ ఒక రకంగా కనిపిస్తారు, ప్రైవేట్గా ఇంకో రకంగా కనిపిస్తారు. అదంతా పొగ, అద్దాలు. వారి అభిరుచి నుంచి అనుగుణంగా వ్యక్తులను తోలుబొమ్మల్లా చేయటానికి మోసపూరిత నాటకం. గమ్మత్తైన భాగం ఏంటంటే ఈ మ్యానిపులేటివ్ మనోజ్ఞతను గుర్తించడం చాలా కష్టం. ఒక గడ్డివాములో సూదిని పారేసి దాన్ని మళ్ళీ ఎత్తుక్కోవడం ఎంత కష్టం, అది ఇది అంత కష్టం వాళ్ళని గుర్తించడం. ఇది తరచుగా ముఖస్థుతి, శ్రద్ధ, తప్పుడు ఆందోళనతో కప్పబడి ఉంటుంది. కానీ స్థిరత్వం కోసం మీ కళ్ళు తెరిచి ఉంచడం నిజమైన ట్రిక్కు. మీ విజయాలు, మీ ఆకాంక్షలు, మీ గౌరవం లేకపోవడం, వీళ్ళెదురుగా మీరు ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ ఉంది కాబట్టి వాళ్ళకి your accomplishments and your ఆస్పిరేషన్స్ని వాళ్ళు పట్టించుకోరు. ఎంతసేపటికి వాళ్ళ డబ్బా కొట్టుకుంటమే కానీ మిమ్మల్ని పట్టించుకోరు.
పబ్లిక్గా ఆకర్షణీయంగా మారిన కుర్రాళ్ళు తమ క్రూరమైన పక్షాన్ని ప్రైవేట్, కుర్రాళ్ళు అంటే చిన్నపిల్లలు కాదు, పెద్దవాళ్లే, ప్రైవేటుగా బహిర్గతం చేసేవారు తరచుగా మీ విజయాలు కలలను తగ్గించే నేర్పును కలిగి ఉంటారు. వారు మీ విజయాలను తుడిచేస్తారు, లక్ష్యాలను అపహాస్యం చేస్తారు, మీపై మీకున్న నమ్మకాన్ని కూడా దూరం చేస్తారు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని దెబ్బతీస్తారు. అలాంటి వారితో మీరు జాగ్రత్తగా ఉండండి, మెలగబాకండి, వారి నుంచి తప్పించుకోండి. ఇది వారిని వదిలేయండి. ఇది నియంత్రణకు సంబంధించింది. మీరు వారి ఆమోదం, ప్రశంసలపై ఆధారపడేలా చేస్తుంది. వాళ్ళ వ్యాలిడేషన్ కోసం ఎదురు చూడబాకండి. వాళ్ళ ప్రశంసలు మిమ్మల్ని కంట్రోల్ చేయటం కోసం ఇస్తారు. అయితే ఇక్కడ ఒక డీల్ ఏంటంటే, మన కలలను సాధించే మన విజయాలను ఉత్సాహపరిచే మరియు స్వా సామర్థ్యాన్ని చేరుకోవడానికి మిమ్మల్ని పురిగొల్పే వ్యక్తులతో మన సర్కిల్ను నింపాలి. మంచివారితో మీ సర్కిల్ నింపుకోండి, అప్పుడే మీరు కూడా బాగుపడతారు. ఇలాంటి వారి నుంచి దూరంగా ఉండండి. వ్యక్తిగత ఎదుగుదల ప్రయాణం మంది మాత్రమే అని గుర్తుంచుకోండి. దాని ప్రాముఖ్యతను తగ్గించడానికి, మన విజయాలను తృణీకరించడానికి మనం ఎవరిని అనుమతించకూడదు. మనం ఇప్పుడు చెప్పుకునే, రోజు చెప్పుకునే విషయాలన్నీ వ్యక్తిగతంగా ఎదగటం కోసం చెప్పుకుంటున్నాం. ఇది వ్యక్తిగత ఎదుగుదల ప్రయాణంలో ఇది ఒక భాగం. తమకు తాముగా సానుభూతి ఎక్కువగా చూపిస్తారు వాళ్ళ మీద వాళ్ళకి. వాళ్ళు ఒక విక్టిమ్ కార్డు ప్లే చేస్తారనమాట. ప్రేక్షకులను ఆకర్షించి మూసి ఉన్న తలుపుల వెనుక అసహ్యంగా మారే వారి పట్ల శ్రద్ధ వహించాల్సిన మరో విషయం అంటే, వారు సానుభూతి కార్డును ఎలా ప్లే చేస్తారు అనేది మీరు గ్రహించ నాకెవరు లేరు, నన్ను ఎవరు పట్టించుకుంటలేదు, ఏ నాకెవరు నన్ను ఎవరు అప్రిషియేట్ చేయట్లే, వ్యాలిడేట్ చేయట్లా, ఏ ఇలా విక్టిమ్ కార్డ్ని ప్లే చేస్తారు. ముఖ్యంగా రాజకీయ నాయకుల్లో మనం చూస్తాం ఇలా, నేను ఒక్కడనే, నేను నన్ను అందరూ వదిలేశారు, నా అక్క చెల్లి, నా ఇంట్లో వాళ్ళే నన్ను పట్టించుకుంటలేదు, మీరే నాకు దేవుళ్ళు, మీరు ఓట్లేస్తే నేనే మనిషిని అవుతా, ఇలాంటి బేదరుపులు అరవటాన్ని మనం చూస్తున్నాం రాజకీయ నాయకుల్లో. విక్టిమ్ కార్డు ప్లే చేస్తున్నారు. కానీ ప్రైవేట్గా మాత్రం చాలా క్రూరత్వం చూపించే వ్యక్తులు వారు. వారు త్వరగా బాధితురాలని బాధితులుగా ప్లే చేస్తారు. స్క్రిప్ట్ను తిరగటంలో వారు ముడి ఒప్పందాన్ని పొందుతున్నట్లు అనిపించేలా చేస్తారు. మన ఎదుట అలా చూపిస్తూ వారికి కంట్రోలింగ్ పవర్ వచ్చినప్పుడు మాత్రం వాళ్ళ సంగతి ఏంటో చూపెడుతూ ఉంటారు. వాళ్ళ పవర్ పోతుందేమో అనుకున్నప్పుడు నాటకాలు ఎన్ని రకాలుగా వేయాలో అన్ని రకాలుగా వేస్తారు. మనము మన ఓటును ఉపయోగించుకునేటప్పుడు కూడా ఇలాంటి గోమృగ వ్యాఘ్రాలను గుర్తించి మంచివారికి ఓటేయటం నేర్చుకోవాలి. వారు పబ్లిక్గా వారి లైఫ్ ఒక రకంగా ఉంటుంది పది మందిలోకి వచ్చినప్పుడు, ప్రైవేట్గా వారు చేసే పనులు వేరొక రకంగా ఉంటాయి. వారు తమను తాము శాశ్వత బాధితులుగా చిత్రించుకోవడం ప్రాథమికంగా నిందలను తప్పించుకుంటున్నారని మనం అర్థం చేసుకోవాలి. ఇది వారి సొంత గందరగోళం నుండి మరొకరిపై దృష్టి మరల్చడానికి ఒక ఎత్తుగడ. నిజమైన సాధికారత అంటే ఏంటి? ఇది మన తప్పులను సొంతం చేసుకోవడం, వాటి నుండి నేర్చుకోవడం, మన చర్యలను బాధ్యత తీసుకో, మనం ఏం చేసామో వాటికి we are responsible, accountability and responsibility మనకి మనం తీసుకుంటే అప్పుడు ఇలాంటి పనులు చేయం. వేలు చూపడం లేదా బ్లేమ్ గేమ్ ఆడటం లేదు. మంచి పాతకాలపు వృద్ధి, స్వీయ అభివృద్ధి కోసం ప్రయత్నం చేయండి. సవాలు చేసినప్పుడు త్వరగా కోపం తెచ్చి, వాళ్ళని కనుక ఏదైనా సవాలు చేసామంటే విపరీతమైన కోపం తెచ్చేసుకుంటారు. పబ్లిక్గా మనోహరంగా ఉన్నప్పటికీ మూసిన తలుపుల వెనుక క్రూరంగా ఉండే పురుషుల యొక్క మరొక లక్షణం ఏంటంటే వారి దృక్కోణం లేదా ప్రవర్తన సవాలు చేయబడినప్పుడు త్వరగా కోపం తెచ్చుకోవడం లేదా రక్షించుకోవడం, డిఫెన్సివ్గా వెళ్ళిపోతారు. Quick to be angry when challenged. బయటికి వెళ్ళినప్పుడు వారి ఆకర్షణీయమైన గేమ్ బలంగా ఉంటుంది. ఎందుకంటే వారు సాధారణంగా వారు చెప్పే ప్రతి దానికి తల వంచుకునే వ్యక్తులతో చుట్టుముట్టారు. వాళ్ళ చుట్టూ ఉండేవాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళే. నువ్వు గొప్పవాడి, నువ్వు ఇంద్రుడివి, చంద్రుడు, నువ్వు లేనిదే ఈ ప్రపంచమే అసలు ఎందుకు పనికిరాదు, మన రాష్ట్రానికి మన దేశానికి అంతా నువ్వే అన్నట్టుగా చుట్టూ వాళ్ళు అలా మాట్లాడుతూ ఉండటం వల్ల కూడా వీళ్ళు కొంత తయారవుతారు ఇలాగ, నిజమే అని నమ్మి కొంత. కానీ వారిని ఒంటరిగా పట్ పట్టుకొని వారు నమ్మేదాన్ని సవాలు చేయటానికి ధైర్యం చేస్తారా ఎవరైనా? అలా చేస్తే వారి కోపం, క్రూరత్వం వెంటనే బయటపడుతుంది.
వారికి నిజమైన తాదాత్మ్యం లేదు. They lack genuine empathy or sympathy. చివరిగా, బహిరంగంగా మనోహరంగా ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా క్రూరంగా ఉండే పురుషుల యొక్క ముఖ్యమైన లక్షణం నిజమైన తాదాత్మ్యం లేకపోవడం, జెన్యున్ ఎంపతి లేకపోవటం. వారు బహిరంగంగా వారికి తగినప్పుడు ఆందోళన లేదా అవగాహన ఉన్నట్టు నటిస్తారు. పార్టీల్లో, బయట పది మందితో ఉన్నప్పుడు, పబ్లిక్లో ఉన్నప్పుడు అలా నటిస్తారు. కానీ మూసి ఉన్న తలుపుల వెనుక, ప్రైవేట్గా ఉన్నప్పుడు వారు ఇతరుల భావాలు, శ్రేయస్సు గురించి పెద్దగా పట్టించుకోరు. ఈ తాదాత్మ్యం లేకపోవడం, ల్యాక్ ఆఫ్ ఎంపతి, క్రూరమైన ప్రవర్తనకు దారితీస్తుంది. లవ్ అండ్ అఫెక్షన్ లేనప్పుడు వారి ప్రవర్తన క్రూరంగానే ఉంటుంది. ఎవరి పట్ల లవ్ అండ్ ఎఫెక్షన్, వారి సొంత మనుషుల పట్ల కూడా తాదాత్మ్యం ఉండదు. ఎందుకంటే వారు ఇతరులపై తమ చర్యల ప్రభావాన్ని పూర్తిగా గ్రహించరు లేదా పట్టించుకోరు. నీ ఫీలింగ్స్ వాళ్ళు పట్టించుకోరు. ఇది వారు ప్రదర్శించే పబ్లిక్ ఇమేజ్కి పూర్తి విరుద్ధంగా మరియు ఇది వారి నిజమైన పాత్రకు సంబంధించిన అత్యంత స్పష్టమైన సంకేతాల్లో ఒకటి. What is the base line అంటే, నిజమైన తాదాత్మ్యం అనేది ఇతరుల భావాలను అర్థం చేసుకోవడం, పంచుకోవడం, అది అనుకూలమైనప్పుడు లేదా ప్రయోజనకరంగా ఉన్నప్పుడు దాన్ని ప్రదర్శించడం మాత్రమే కాదు. Understanding complexity of human behaviour, మానవ ప్రవర్తన యొక్క సంక్లిష్టతను అర్థం చేసుకోవడం. ఇవి ఈ ఎనిమిది విషయాలు చెప్తున్నాయి. బహిరంగంగా మనోహరంగా ఉండి వ్యక్తిగతంగా క్రూరత్వాన్ని బహిర్గతం చేసే పురుషుల చర్యలు సంక్లిష్టంగా, అస్పష్టంగా ఉంటాయి. వాటిని వారిని అర్థం చేసుకోవడం అంత తేలిక కాదు. అర్థం చేసి వారి నుంచి దూరంగా మెలగండి. మూసి తలుపులు మూసిన తలుపులు వెనుక తమ చీకటి కోణాన్ని దాచిపెట్టి స్నేహపూర్వక ముఖాన్ని ప్రదర్శిస్తూ సామాజిక వృత్తాల ద్వారా యుక్తిని చేయడంలో వారు రాణిస్తారు. ఇప్పుడు ఒక క్షణం ఆగండి. మనం వేళ్ళు చూపడం లేదా ఇక్కడ ఎవరినైనా విలన్గా చేయడం ప్రారంభించమని సూచించడం లేదు. ఈ ధోరణులను గుర్తించడం ద్వారా హాని నుండి మనల్ని మనం రక్షించుకోగలుగుతాము. అప్రమత్తంగా ఉండటం, మన సొంత శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా మనం ఈ సవాలు డైనమిక్లను మరింత అవగాహన చేసుకొని మనం జాగ్రత్తగా ఉండటం కోసం, మనం ఎలాంటి హానికి గురి కాకుండా ఉండటం కోసం ఈ విషయాలు చెప్పుకుంటాం జరుగుతుంది. ఇవి చూడటానికి చాలా సాధారణ విషయాలుగా కనిపిస్తుంది, కానీ వీటిని అవేర్నెస్లోకి తీసుకొని అర్థం చేసుకుంటేనే మనకి తెలుస్తాయి. మనలో చాలామంది ఇలాంటి వ్యక్తుల్ని రోజు చూస్తూనే ఉంటాం. వాళ్ళకి దూరంగా ఉండటం మంచిది అని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మళ్ళీ ఈ విషయాలను ఒకసారి నెమరు వేసుకుంటే వారికి నిజమైన తాదాత్మ్యం లేదు, సింపతి ఎంపతి జెన్యున్గా ఉండదు. వాళ్ళది నటన, ఎక్కడ చూసినా నటన. సవాలు చేసినప్పుడు వారు త్వరగా కోపం తెచ్చుకుంటారు. They become angry when they are challenged. Excessive sympathy, వాళ్ళకి వాళ్ళు తమకు తాము సానుభూతి చూపించుకొని విక్టిమ్ కార్డుని ప్రదర్శిస్తారు. వాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్న మనుషులకి విక్టిమ్ అయిపోయినట్టు, ఎవరు వాళ్ళని పాపం లెక్క చేయలేదు, ఎవరు పట్టించుకుంటలేదు, అందరు కలిసిపోయి నా మీదకి వస్తున్నారు, ఏ నన్ను కొడుతున్నారు, తిడుతున్నారు, ఏ మీరైనా రక్షించండి అని విక్టిమ్ కార్డు. ఓట్లు వేసే వరకే ఆ విక్టిమ్ కార్డు. తర్వాత ఇక వాడికి పవర్ వచ్చిన తర్వాత ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఎవరిని ఎలా శిక్షించాలి మొదలు పెట్టేస్తాడు. వాడి క్రూరత్వాన్ని ప్రదర్శించుకుంటాడు ప్రైవేట్గా. మీ విజయాలు మీ మరియు ఆకాంక్షలు గౌరవం లేకపోవడం, మిమ్మల్ని లెక్క చేయడేక ఒకసారి అందలం ఎక్కాడంటే. మ్యానిపులేటివ్ ఆకర్షణ, మ్యానిపులేషన్లో నంబర్ వన్ వీళ్ళు. సరిహద్దులు పట్టించుకోరు, భిన్నాభిప్రాయాలని సరిహద్దులు, ఎవరికైనా సరిహద్దులు కొన్ని ఉంటాయి, వాళ్ళని పట్టించుకోరు. ఓ వాటేసుకుంటాం, దగ్గరికి లాక్కుంటాం, ముద్దులు పెట్టడం, తర్వాత పవర్ వచ్చిన తర్వాత గుద్దులు గుద్దటం మనం చూస్తున్నాం చాలామంది రాజకీయ నాయకుల్లో కూడా, ప్రైవేట్ వ్యక్తులు కూడా మనం మన ఫ్రెండ్స్లో అలాంటి వాళ్ళని కూడా కొద్దిగా తక్కువ మోతాదులో చూస్తుంటాం. భావోద్వేగ అస్థిరత, ఎమోషనల్ ఇన్కన్సిస్టెన్సీ. ఒకసారి నవ్వుతూ ఉంటారు, ఒకసారి బేదముఖం వేసుకొని ఏడుస్తూ ఉన్నట్టు కనిపిస్తారు. పబ్లిక్ ఇమేజ్ యొక్క మాస్టర్, పబ్లిక్ ఇమేజ్ని గ్యాదర్ చేసుకుంటానికి, వాళ్ళని మెప్పించడానికి రకరకాల ప్రవర్తనలను ప్రదర్శిస్తారు. Charming in public but cruel behind closed doors. బహిరంగంగా మనోహరంగా కనిపిస్తూ మూసిన తలుపుల వెనుక క్రూరంగా ఉండే పురుషులు తరచుగా ఈ ఎనిమిది కఠిన ప్రవర్తనలను ప్రదర్శిస్తుంటారు. వాళ్ళనే మనం మేకవన్నె పులులు, గోముఖ వ్యాఘ్రాలుగా వర్ణిస్తుంటాము.
ఇది సాధారణంగా మనం ప్రపంచంలో చూసే వ్యక్తులు ఈ రకమైన వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళ నుండి దూరంగా ఉండండి అని చెప్పడం కోసం ఈరోజు మనం ఇది నేర్చుకోము. ఇంకెవరైనా వాళ్ళకి ఇలాంటి వాళ్ళు తగిలి ఉంటే, వాళ్ళ లక్షణాలు ఇంకా వీళ్ళు కనిపెట్టుంటే చెప్పవచ్చు.
జై
వాల్యూ
భార్యాభర్తల్లో కూడా ఉంటారు డాక్టర్ గారు అలా.
ఏమ్మా?
భార్యాభర్తల్లో కూడా ఉండేవాళ్ళు ఉంటారు అలాగా.
అవును, ఎక్కువ దాన్ని
ఆ బయట ప్రపంచానికి ఎంతో ప్రేమగా ఉన్నట్టు నటిస్తారు భార్య మీద.
అవును,
ఆ ఇంకా లోపల వాళ్ళని శాడిస్టుల్లాగా బాధ పెడుతూ ఉంటారు.
కరెక్ట్గా చెప్పారు.
ఆఫీస్కి వెళ్తూ తనని లోపల పెట్టి తలుపు తాళం వేసుకొని వెళ్ళే మూర్ఖులు కూడా ఉన్నారు.
అవును. ఇంకెవరైనా చెప్తారా?
వాళ్ళు ఆ పద్ధతికి అలవాటు పడిపోతుంది ఆ భార్య కూడా. ఇంకా పిల్లలు కూడా అలాగే తయారవుతారు. తండ్రి చేసే పనులే పిల్లలు కూడా చేస్తూ ఉంటారు.
కరెక్ట్ అమ్మా. విజయలక్ష్మి గుమ్మడి గారు ఓపెన్ అయ్యారు, ఏదో చెప్తారా?
జై గురు దత్ అండి. మొన్న సాటర్డే రోజున డాక్టర్ గారు చెప్పిన మెడిసిన్ నాకు వాట్సాప్ లో పంపిస్తానన్నారు, పంపించలేదండి కొంచెం.
రాసుకుంటామ్మా, చెప్పేస్తా, రాసుకో.
ఆ ఓకే. ఆ ఓకే. ఆ చెప్
Gabapentin, G A B A GABA,
అర్థం కాలేదండి.
G A B A GABA,
Okay.
pentine, P E N T I N E,
ఏంటి? Okay
three hundred M G tablet.
Okay అండి.
ఓకే అమ్మా.
జయ గురు దత్ అండి. మీరు చెప్పిన టాపిక్ బట్టి కొంతమంది ఇంట్లో పులి బ- బయట పులి ఇంట్లో మేకలాగా ప్రవర్తిస్తూ ఉంటారండి. ఎట్ట వారి మాట
మనం మనం చెప్తుంది దీనికి ఆపోజిట్ అమ్మా. బయట మంచి వాళ్ళుగా మేకల్లాగా అందరితో మంచిగా ప్రవర్తిస్తూ ఇంట్లో క్రూరంగా, గోముఖ వ్యాఘ్రం అంటే బయట ఆవులాగా
అవునండి. అ-
మంచి జంతువులాగా ప్ర కనిపిస్తూ ఇంట్లో క్రూర జంతువులాగా ప్రవర్తిస్తారు. ఆపోజిట్.
ఓకే అండి. ఓకే అండి, సారీ అండి.
మేకవన్నె పులులు.
బయటికి మేకలు, ఇంట్లో పులులు. ప్రైవేట్గా, ఇంట్లో అంటే ఇంట్లోనే కాదు,
అవునండి.
ప్రైవేట్ ప్రవర్తన ఎప్పుడు పులుల్లాగా ఉంటుంది.
వాళ్ళకి క్రూరమైన మనస్తత్వం ఉన్నప్పటికీ అండి, వాళ్ళు పని యందు శ్ర- ఎదుట వాళ్ళు పొగిడినప్పుడు వాళ్ళు పని యందు శ్రద్ధ వహించి వాళ్ళు సంఘంలో ఒక గుర్తింపు తెచ్చుకుంటారండి. ఎదుట వాళ్ళు పొగిడినప్పుడు వాళ్ళు ఎలాంటి క్రూరమైన మనస్తత్వం ఉన్నప్పటికీ.
ఓకే, నారాయణరావు గారు ఏమైనా చెప్తారా? మీరు బాగా గమనించి ఉంటారు ఇలాంటి వాళ్ళని మీ అసోసియేషన్లో. ఉన్నారా నండూరి నారాయణరావు?
సార్ అందరికీ నమస్కారం.
నమస్కారం.
ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన రావు గోపాలరావు గారు
<laughs> అవునండి, కరెక్ట్గా చెప్పారు.
క్యారెక్టర్,
సినిమాల్లో రావు గోపాల్ క్యారెక్టర్,
అలాగే మన నాగ నాగభూషణ్ గారి క్యారెక్టరు,
ఆ నాగభూషణం కరెక్ట్గా చెప్పారు.
అది వాళ్ళని సరిపోల్చుకోవచ్చు ఆ క్యారెక్టర్లతో.
అవును అవును, ఆ క్యారెక్టర్స్ మనకు ఎలా గుర్తుండిపోయింది.
సమాజంలో మెప్పు మెప్పు పొందడానికి బయట నటిస్తారు, ఇంట్లో మాత్రం క్రూరంగా ఉంటారు,
అవును, ప్రైవేట్ లైఫ్ వాళ్ళు మర్డర్లు చేయిస్తారు, వాళ్ళు దొంగతనాలు చేయిస్తారు, రౌడీ.
ఆచరణ ఉండదు. ఆచరణ ఆచరణవాదులు కాదు వాళ్ళు.
అవును,
రా రాజకీయ నాయకులు కూడా పోల్చొచ్చు.
కరెక్ట్.
జయ గురుదత్త డాక్టర్ గారు.
ఈ ఈ ఆలోచనలన్నీ ఈ భావాలన్నీ వాళ్ళకు ఉంటాయి. అందరికీ ధన్యవాదాలు.
జయ గురుదత్త అండి డాక్టర్ గారు.
మల్లీశ్వరి గారు, జై.
ఆ, మీరు చెప్పిన లక్షణాలన్నీ నూటికి నూట ఇరవై శాతం మా ఎదురుగుండా ఉన్న వాళ్ళు అల్లుడుకున్నాయండి. అసలు పాపం ఎంత స- ఎంత సఫర్ అవుతున్నారో అతనితోటి, ఎంత బాగుంటాడో బయటండి, అందరితోటి హ్యాపీగా ఉంటాడు.
మీరు బాగా కనిపెడతారు.
ఇంట్లో మాత్రం ఎంతో హింసిస్తాడు వాళ్ళని. ఎవరో కాదండి అతను, అంటే పేరు చెప్పచ్చో లేదో మరి చెప్పనా అండి, పర్వాలేదా అంటే మళ్ళీ మనం గ్రూప్ లో కంప్లైంట్ చేసే అంత దుర్మార్గులు ఎవరు లేరు కదా అని చెప్పాలనిపిస్తుంది.
అలాంటి పర్సనల్ మ్యాటర్స్ పేర్లు చెప్పకండి.
ఫ్యామిలీతో ఇష్టం లేకపోయినా అలా ప్రవర్తిస్తూ ఉంటారు అనుకుంటున్నానండి నేను.
మల్లీశ్వరి గారు, అలాంటి పర్సనల్ మ్యాటర్స్ పేర్లు చెప్పకూడదండి.
అంటే అందరికీ తెలిసిన విషయం వ్యక్తి అండి ఆయన, అందుకని.
అంటే ఇప్పుడు నారాయణరావు గారు చెప్పారు కదా, సినిమాల్లో రావు గోపాలరావు పోర్షన్ బాగా సూట్ అయింది దాన్ని.
<laughs> ఆ, సరే అండి. అసలు ఎంత సఫర్ అవుతున్నారోనండి పాపం, చెప్తా ఉంటే వింటా ఉంటే నాకే కళ్ళంట నీళ్ళు వచ్చేస్తాయి.
అవును.
ఆళ్ళ రిలేటివ్స్ ఆహ్, అంటే ఇంట్లో వాళ్ళు మట్టికి ఇంకా విడిపోదాం, విడిపోండి, విడిపోండి అంటారు. కానీ నేనే వద్దమ్మా కొంచెం ఆలోచించు, పిల్లలిద్దరున్నారు, భవిష్యత్తు ఉంటది. మళ్ళీ ఇంక కొన్నాళ్ళకైనా మారతాడేమో. ఇప్పుడు మళ్ళీ అలాంటి పని చేస్తే మళ్ళీ ఇబ్బంది పడతావేమో అమ్మ. చక్కగా ఉంటదండి ఆ అమ్మాయి, ఎంత బావుంటదో చిన్న వయసు. ఆహ్, మంచి జాబ్ చేస్తుంది. <chuckles> చాలా బావుంటదండి ఆ అమ్మాయి. ఎంత సఫర్ అవుతున్నారో. ఇద్దరు పిల్లలండి వాళ్ళకి. హ్మ్. చాలా దారుణంగా బిహేవ్ చేస్తాడండి.
ఇప్పుడు వయ- వయస్సు పెద్దదైపోయినాక విడిపోవటం కష్టం.
ఆ!
ఏదైనా జరిగిన
పెద్ద వయసేం కాదండి.
స్వభావం అనేది పుట్టుకతో వస్తుందండి.
చిన్న వయసే. సెవెంత్ క్లాస్ పాపను, ఫస్ట్ క్లాస్ బాబును. <chuckles> చిన్న వయసే అమ్మాయిది. కాపోతే మళ్ళీ కష్టం కదండీ జీవితం మళ్ళీ ఆ పిల్లల్నిద్దరిని పెంచుకోవడం.
ఎర్లీ లేడీస్కి ఎర్లీగా మ్యారేజ్ అయినప్పుడు ఇలాంటివి జరుగుతుంది.
ఎదుటి చెప్తారు, ఎదుటి వాళ్ళకి చెప్తారు చక్కగా నీతులు, ఇంట్లో మాత్రం వాళ్ళు శాడిస్ట్ లా ప్రవర్తిస్తూ ఉంటారు.
<chuckles> అదే అండి. అదే.
ఆ- ఆడపిల్లలకి
మల్లీశ్వరి గారు, జయ గురుదత్తండి.
ఆ!
మల్లీశ్వరి గారు, మల్లీశ్వరి గారు, మన మన గ్రూప్ లోకి రమ్మనండి.
ఆ! చెప్పండి. చెప్
జోక్స్ వింటే ఆ తిట్లు గరిట్లు పట్టుకొని బాధేస్తారు, సరిపోద్ది.
అహా! మా మా ఇంటి ఎదురుగుండా <chuckles> అలా రాడండి ఆయన.
వాళ్ళు రా
పెద్ద సింగరు.
వాళ్ళు రారు.
పెద్ద సింగరు.
ఆయన కాదు, ఆవిడ రమ్మనండి.
అవునండి.
లేడీస్ లేడీస్ విశ్వరూపం ఏంటో ఇప్పుడు చూపిస్తే అన్ని కంట్రోల్ అయిపోతాయి.
ఆవిడ <laughs>
వ్యసనాలకు బానిసైనాళ్ళండి ఎలాంటి ఏ టైంలో అయినా ఎంత చెప్పినా మార్చుకోరండి.
చాలా తెలివైన అమ్మాయండి ఆ అమ్మాయి. చాలా తెలివైన అమ్మాయండి ఆ అమ్మాయి. <chuckles> కానీ ఏం చేయలేకపోతుంది పాపం.
కుమారి గారితో ఫ్రెండ్షిప్ చేసి
కౌన్సిలింగ్ ఇప్పించమనండి.
ఎవరినైనా
కౌన్సిలింగ్ ఇస్తే.
ఇప్పుడు ఇది వరకు
కౌన్సెలింగ్‌కెళ్ళాలి కదండీ అతను.
ఏమని
గర్ల్స్ కొద్దిగా ఒక నిమిషం వినండి.
మనకిప్పిస్తాడు కౌన్సెలింగు. <chuckles>
ఇదివరకు గర్ల్స్ కి ఎర్లీ మ్యారేజెస్ చేసేవాళ్ళు, పన్నెండు పదమూడేళ్ళు, ఏమీ తెలియని వయసు.
రకాలు చేయలేం మనం.
అలాంటి వాళ్ళు ఎక్కువ విక్టిమ్స్ అయ్యారు ఇలాగా. తరువాతి కార్యక్రమం కొనసాగించండి విజయలక్ష్మి గారు.
జయ గురుదత్త అండి. అందమైన భార్య ఎక్కడ?